Hello everyone, welcome back to our channel. మనం చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు చాలా ఇష్టంగా తినే చింతపండు లాలీపాప్స్ అండి. ఈ చింతపండు లాలీపాప్లు మనం మన అమ్మ వాళ్ళతో ఇలాగ చేయించుకొని స్కూల్కి తీసుకెళ్లే వాళ్ళమండి. నాకు మళ్ళీ ఆ రోజులు గుర్తు వచ్చి నేను ఈరోజు అయితే మా అమ్మగారి చేత్తో ఈ చింతపండు లాలీపాప్స్ని అయితే చేయించుకుంటున్నానండి. అలాగే మా పిల్లలకు కూడా వీటి టేస్టు ఎలా ఉంటుందో చూపించడానికి వీటిని చేయమన్నానండి. అలాగే మీకు కూడా ఈ చింతపండు లాలీపాప్స్తో మధురమైన జ్ఞాపకాలు అనేది ఉంటాయి కదా, అందుకని నేను ఈ వీడియో అయితే తీస్తున్నానండి. అందరికీ మళ్ళీ ఆ పాత రోజులు అయితే గుర్తు వస్తాయని ఈ వీడియో అయితే నేను తీస్తున్నాను. ఫస్ట్ వీటి కోసం కొద్దిగా చింతపండు, కొద్దిగా జీలకర్ర, కొంచెం ఉప్పుని తీసుకోవాలి. ఇప్పుడు చింతపండులో పీసులు ఉంటే మొత్తం అన్నిటినీ తీసేసుకోవాలండి. మొత్తం చింతపండుని బాగా శుభ్రంగా చేసుకోవాలి. చూడండి, అన్ని పీసులన్నీ తీసేసి కాసేపు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రోటిలోకి ఫస్ట్ ఒక చెంచా జీలకర్రని వేసుకోవాలి.
చెంచా జీలకర్రని వేసుకోవాలి. ఇప్పుడు ఈ జీలకర్రని బాగా దంచుకోవాలి.
వేసుకొని బాగా దంచుకోవాలి.
చూడండి, ఇలాగ కచ్చా పచ్చగా దంచుకున్నాక కొద్దిగా ఉప్పుని వేసుకోవాలి. వేసుకొని మరోసారి బాగా దంచుకోవాలి.
ఈ చింతపండు లాలీపాప్స్ అయితే నా బెస్ట్ ఫ్రెండ్ కూడా చాలా ఇష్టం అండి. తనకు కూడా ఈ వీడియో చూస్తుందని నేను అనుకుంటున్నానండి. తను చూడాలని నేను కోరుకుంటున్నాను. మంచి ఫ్రెండ్షిప్ అండి మాది.
చూడండి, ఇప్పుడు ఇందులోకి చింతపండుని వేసుకోవాలి.
చింతపండుని కూడా బాగా దంచుకోవాలి.
చూడండి, ఇది బాగా మెదిగిపోయింది. వీటిని చిన్న చిన్నగా లాలీపాపులాగా చేసుకోవాలి.
చూడండి, ఇప్పుడు కొద్ది కొద్దిగా తీసుకొని లాలీపాప్లాగా చేసుకోవాలి. నేను ఇక్కడ టూత్ పిక్స్ అయితే వాడుతున్నాను. టూత్ పిక్ లేకపోతే ప్లాస్టిక్వి చెంచాలు ఉంటాయి కదా, వాటికి కూడా పెట్టుకోవచ్చు.
చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా లాలీపాపులని చేసుకోవాలి. మీకు కూడా ఈ చింతపండు లాలీపాప్స్తో మధురమైన జ్ఞాపకాలు ఉంటే నాతో షేర్ చేసుకోండి. ఒక చిన్న కామెంట్ రూపంలో ఈ చింతపండు లాలీపాప్స్ ఎలా ఉన్నాయో నాకు చెప్పండి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరికొన్ని వీడియోస్ చూడడానికి మన ఛానల్ని ఫాలో కండి. Thank you for watching.